ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం కొన్ని విషయాలు తెలుసుకుందాము. ఆడవారు సాయంత్రం పూట ఈ ఐదు పనులు చేస్తే అరిష్టమని పెద్దవాళ్ళు చెప్తున్నారు. హిందూ ధర్మంలో శుభం అశుభం గురించి చాలా నమ్మకాలు ఉన్నాయి. ఆడవారు సాయంత్రం పూట ఈ ఐదు పనులు చేయకూడదని చెప్తుంటారు. అయితే అవి ఏం పనులో చూద్దాం. సాయంత్రము ఆడవారు జుట్టు విరబోసుకోవద్దని చెప్తున్నారు. అంటే పిల్లలు కూడా జుట్టు విరబోసుకోకూడదు. అలా చేస్తే మంచిది కాదు, నెగిటివ్ ఎనర్జీ వస్తుందన్నమాట. అందుచేత సాయంత్రం జుట్టు విరబోసుకోవద్దు. ఆడవారు సాయంత్రం జుట్టు విరబోసుకోవద్దని చెప్తారు. అలా చేస్తే మంచిది కాదు, నెగిటివ్ ఎనర్జీ వాళ్ళపై ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. సూర్యుడు అస్తమించే వేళ ఇల్లు ఓడవకూడదు. అలాగే లక్ష్మీదేవి కోపగించుకుని ఆ ఇల్లు వదిలి వెళ్ళిపోతుందట. అందుచేత ఏం చేయాలంటే ఇల్లు ఓడవడం అంటే సూర్యాస్తమయ సమయంలో ఇల్లు ఓడవడం చేయకూడదు. అలాగే నిద్రపోకూడదు. సాయం సంధ్య సమయంలో మనం నిద్రపోకూడదు. నిద్రపోతే కూడా అంటే సూర్యాస్తమయం వేళ నిద్రపోవడం వల్ల కూడా అరిష్టం అనమాట. లక్ష్మీదేవి కోపం వస్తుంది. కాబట్టి ఆ సాయంకాల సమయంలో నిద్రించకూడదు. ఇంకా గుమ్మంలో కూర్చోకూడదు. సాయంకాల సమయంలో వీధి గుమ్మంలో కూర్చుని అంటే పనులు మా చేయకుండా మాట్లాడుకుంటూ కూర్చోవడం లాంటి పనులు చేయకూడదు. ఇంట్లో పనులు అయితే చేసుకోవాలి తప్ప అలాంటివి చేయకూడదు అనమాట. అప్పుడు కూడా లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అది చదువుకునే టైము, పూజలు చేసుకునే టైము. కాబట్టి ఎవరైనా సాయంకాల సమయంలో దేవునికి దీపారాధన చేసుకోవచ్చు, గుమ్మంలో దీపం పెట్టుకోవచ్చు. అలాగే దేవుని యొక్క అష్టకాలు అవి కూడా చదువుకుంటే కూడా మంచిది, అమ్మవారికి దయ కలుగుతుంది అనమాట. ఇంకా ఏం చేయొచ్చు, సాయంకాల సమయంలో చదువుకోవటము, రాసుకోవటము లాంటివి, స్తోత్రాలు చదువుకోవడం లాంటివి కూడా చేసుకోవాలి. ఇంకా ఈ సాయంకాల సమయంలో కొన్ని పనులు అంటే దానాలు కొన్ని చేయకూడదు. దానాలు అంటే ఎవరికైనా అప్పు ఇవ్వడం లాంటివి సూర్యాస్తమయ సమయంలో లైట్ వేసిన తర్వాత చాలామందికి తెలుసు అవి, కానీ ఆచరించమన్నమాట. అలాంటివి మనం చేయకూడదు. పసుపు కానీ అలాగే పసుపు కుంకుమ అట్లాంటివి సాయంకాల సమయంలో అప్పుగా ఇవ్వడము, ఉప్పు ఇవ్వడము అలాంటి పనులు కూడా చేయకూడదు. ఇంకా వెల్లుల్లిపాయ ఉల్లిపాయ కూడానట ఈవినింగ్ సమయంలో ఇవ్వకూడదట అప్పుగా. అలాగే పాలు పెరుగు ఇలాంటివి ఏవి కూడా ఇవ్వకూడదు. అలా ఇస్తే మన ఇంట్లో మంచిది కాదు, లక్ష్మీదేవి కోపం వస్తుందని అంటారనమాట. అంచేత అలాగే మనం వేసుకున్న గాజులు కూడా వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. మనకి ఎక్కువగా ఉన్నాయి కదా, చేతి నిండా ఉన్నాయి, రెండు గాజులు నువ్వు వేసుకో, నీ చేతికి లేవు కదా, అలాంటివి చేయకూడదు. అలాగే ఈవినింగ్ టైంలో ఇల్లు ఓడ్చకూడదు అనమాట. ఇలాంటి పనులన్నీ కూడా మనం చేయకూడదు. ఏ పనులు చేయాలో ఆ పనులు పెద్దవారు చెప్తూ ఉంటారు, అవి మనము పాటించాలి. అలాగే సాయంకాల సమయంలో పరుగు వాళ్ళతో ఎవరో ఒకరితోటి గట్టిగా మాట్లాడడం అంటే గొడవ పడినట్టు మాట్లాడకూడదు, నెమ్మదిగా మాట్లాడాలి. పల్లె పరిసర గొడవ పడుతుంటారు కొంతమంది, అలా చేయకూడదు. అలాగే సూర్యాస్తమయం వేళ పెరుగు దానం చేయకూడదని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే పెరుగు కూడాను లక్ష్మీదేవితో సమానం. అంచేత పెరుగు దానం చేయకూడదు. డబ్బు కూడా అప్పుగా కూడా ఇవ్వకూడదు. అలా ఇస్తే కూడా ఆర్థికంగా ఇబ్బందులు వస్తాయట. అలాగే తులసి మొక్కను ముట్టుకోకూడదు. సాయంకాల సమయంలో తులసి మొక్కని టచ్ చేయకూడదు అనమాట. సూర్యాస్తమయం వేళ వెల్లుల్లి ఉల్లి ఇవ్వకూడదు. గోళ్ళు కత్తిరించ.